అందరికీ నమస్కారం అండి. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. క్రోధీనామ ఉగాది పంచాంగం గురించి వృషభరాశి జాతకం ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా వృషభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మృగశిర ఒకటి రెండు పాదములు ఉంటాయి. వృషభరాశి వారికి క్రోధానామ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది, ఎలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. క్రోధీనామ ఉగాదిని మన తెలుగు సంవత్సరం ఆరంభంగా పరిగణిస్తాం. తెలుగు పంచాంగం ప్రకారం ఈ తెలుగు సంవత్సరంలో వృషభరాశి వారి జాతకం ఏ విధంగా ఉండబోతుంది, వృషభరాశి వారి ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి, ఏ విషయంలో వృషభరాశి వారు జాగ్రత్తగా ఉండాలి వంటి విశేషాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏప్రిల్ తర్వాత వృషభరాశి వారికి అన్ని లాభాలే. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం క్రోధీనామ సంవత్సరంలో వృషభరాశి వారి జాతకం చాలా బాగుంటుంది. గురుడు మరియు శని శుభస్థానాల్లో ఉండటం వల్ల వృషభరాశి వారికి ఈ సంవత్సరం అన్ని పనుల్లో విజయాన్ని సాధించే అవకాశం ఉంది. ఈ సంవత్సరం ఏప్రిల్ తర్వాత వృషభరాశిలోకి గురుడు ప్రవేశించిన తర్వాత వీరికి అన్ని విషయాలలోనూ లబ్ధి జరుగుతుంది. వృషభరాశి వారికి రాజపూజ్యం ఏడు, అవమానం ఎంతంటే పంచమ స్థానంలో రాహువు కేతువులు ఉండటం వల్ల సానుకూల ఫలితాలు, శనిదేవుడు కూడా శుభస్థానంలో ఉండటం వల్ల వర్తక వ్యాపారాలు చేసేవారికి ఆర్థిక లాభాలు ఉంటాయి. వృషభరాశి జాతకులు వైవాహిక జీవితం ఈ సంవత్సరం సంతోషదాయకంగా ఉంటుంది. ఈ సంవత్సరం వృషభరాశి వారికి రాజపూజ్యం ఏడు, అవమానం మూడుగా ఉంది. ఇంకా ఆదాయం రెండు, వ్యయం ఎనిమిదిగా ఉంటుంది. ఇంకా వృషభరాశి వారికి కుటుంబ జీవితం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభరాశి వారి కుటుంబ జీవితం ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. సంతానం కావాలనుకునే వారికి ఈ సంవత్సరం శుభ సమయం. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశము ఉన్నది. జీవిత భాగస్వామితో ఈ సంవత్సరం విహారయాత్రలకు వెళ్లే అవకాశం ఉన్నది. వృషభరాశి వారికి విద్యాపరంగా ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం చూద్దాం. వృషభరాశి వారికి ఈ సంవత్సరం విద్యారంగంలో కూడా పురోగతిని సాధిస్తారు. విద్యార్థులు ఉగాది తర్వాత కష్టానికి తగిన ఫలితం పొందుతారు. విద్య విషయంలో జాగ్రత్తగా వ్యవహరించుకుంటే వృషభరాశి వారు ఇబ్బందులు పడాల్సి వస్తుంది. విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభ ఫలితాలు వస్తాయి. వృషభరాశి వారు పోటీ పరీక్షల్లో కూడా రాణించే అవకాశం ఉంటుంది. వృషభరాశి వారికి ఉద్యోగపరంగా ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఈ సంవత్సరం వృషభరాశి జాతకులకు ఉద్యోగపరంగా మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగం చేసేవారు ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది.
ఉద్యోగుల బదిలీలు నిరాశను కలిగిస్తాయి. ఇక విదేశీ ఉద్యోగం చేయాలనుకునే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగంతో బాధపడేవారు ఉద్యోగాలు సంపాదించే అవకాశం ఉంటుంది. కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా జాబ్ పర్మనెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. వృషభరాశి వారికి ఆరోగ్య విషయానికి వస్తే ఈ సంవత్సరం ఆరోగ్య విషయంలో కొంచెం వృషభరాశి జాతకులు ఇబ్బందులను ఎదుర్కోవాలి. గురుడు ప్రభావంతో ఉదర సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. వృషభరాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, క్రమం తప్పకుండా యోగం, ధ్యానం వంటివి చేయాలి. వృషభరాశి వారు శ్రీ క్రోధానామ సంవత్సరంలో ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం వృషభరాశి వారు ఆరోగ్య విషయంలోనూ, ఏవైనా కొత్త పెట్టుబడులు పెట్టే విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడులు పెట్టే ముందు అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవాలి. ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువ అవకాశం ఉంది కాబట్టి ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.